హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను చేయబోయే రెసిపీ కర్రీ వచ్చేసి మష్రూమ్స్ కర్రీ చేయబోతున్నానండి. అదేనండి పుట్టగొడుగులు కూర అనమాట. సో అది ఎలా చేస్తానో చూసేయండి. సో ఇప్పుడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఓకే, స్టార్ట్ చేసేసుకుందాము. సో ముందుగా అయితే కర్రీకి కావాల్సిన సరిపడా మష్రూమ్స్ అయితే తీసుకున్నానండి. సో వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇలాగండి, ఫస్ట్ పైన ఊరికే ఇట్లా చాలా పల్సగా ఇట్లా వచ్చేస్తుందండి. ఇలా తొక్క ఇట్లా తీసేసుకోవచ్చు. అంటే మరీ ఎక్కువ కాకుండా లైట్గా ఇలాగా చక్కగా ఇట్లా వచ్చేస్తుందండి. నీట్గా తెల్లగా ఉంటుంది అనమాట. ఇంకా సో చాలామందికి, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు క్లీన్ చేసుకోవడం. రాని వాళ్ళ కోసం అండి ఇలా చేసేసుకోవచ్చు. పెద్దవైతే ఇలాగా, చిన్నవైతే రెండు చేస్తే సరిపోద్ది అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే మాత్రం. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పిల్లలకి కూడా చాలా మంచిదండి.
చెప్పు.
దీంట్లో డి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. సో ఇది తినడం వల్ల చాలా అంటే చాలా మంచిదన్నమాట. పొలాల్లో వెళ్ళి తీసుకొచ్చేసేవాళ్ళండి. ఊరికే ఇలా వెళ్ళి అలా తీసుకొచ్చేసేవాడు మా నాన్న అయితే. చాలా టేస్టీగా ఉండేదండి కూర. ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికేయండి. ఇప్పుడు అరుదుగా దొరుకుతున్నాయి, ఎక్కడో మార్కెట్లలోకి వెళ్తే తప్ప దొరకట్లేదు అనమాట. కానీ చేయాలి మరి ఆయన యాభై వీడియోల దాకా లోపల చక్కగా నిదానంగా ఇలా చేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. సో చూసారు కదండి, అన్నీ చక్కగా ఇలాగా నీట్గా తీసేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని ఇలాగా ఇప్పుడైతే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని చక్కగా వాటర్ పోసుకొని నీట్గా కడిగేసుకుందామండి.
చక్కగా ఇలా ఇలా స్లోగా ఇలా ఇలా నీట్గా అయ్యేలాగా కడుక్కోవాలండి. ఎందుకంటే మరీ గట్టిగా ఇట్లా పిసికినా అది ఇట్లా అయిపోతుంది అనమాట ముక్కలు ముక్కలుగా. సో చూసారు కదండి, చక్కగా నీట్గా అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే టమాటోలు ఇంకా జీడిపప్పు మిక్సీ వేసేసుకుందామండి. సో అలాగే ఇప్పుడు దీనికి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టానండి. జీడిపప్పు, చెక్క, లవంగాలు, ఒక బిర్యానీ ఆకండి, అలాగే టమాటోలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అండి. అయితే టమాటో ముక్కలు ఇంకా కాజు రెండు కలిపి మిక్సీ వేసేసుకుందామండి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, అంటే అల్లం వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో వేసేసి గ్రేవీ లాగా చేసేసుకోవచ్చు. కాకపోతే నేను అవి విడిగా వేసేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే రెడీ చేస్తాను. సో చూసారు కదండి, మాకైతే ఫుల్గా వర్షం పడుతుంది. ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. చాలా రోజుల తర్వాత ఇంత బాగా పడుతుంది అనమాట. చాలా చల్లగా ఉంది బయట,
ఇప్పుడు కరెంటు కూడా పోవచ్చు. ఇప్పుడు మా వీడియోకి లైటింగ్ ఉండదు.
మబ్బు పట్టేసింది కదా బాగా. సో చాలా హాయిగా ఉందండి. ఇంత వర్షం ఎప్పుడు పడలా, ఊరికే ఇన్ని రోజులు ఏదో చల్లేసి వెళ్ళినట్టు అయిపోయింది. కానీ పాన్ తీసుకొని సో స్టవ్ వెలిగించేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ అయితే లైట్గా వేయించుకుందామండి. మరి డీప్గా కాకుండా నార్మల్గా ఒక టూ త్రీ మినిట్స్ మాత్రం వేయించుకుందాము. సో ఆ వేయించుకోవడానికి సరిపడా మాత్రమే ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. సో వే వీటిని లైట్గా వేయించుకుందామండి మష్రూమ్స్ ముక్కలని. సో చక్కగా లైట్గా వేయించుకోవాలి, మరీ డీప్ ఫ్రై కాకుండా, లేదంటే మళ్ళీ వాటర్ వచ్చేస్తుందండి దీంట్లో నుంచి. సో ఒక టూ టూ మినిట్స్ లేదంటే ఒక త్రీ మినిట్స్ ఇట్లా వేయించుకుందామండి. వేయించి పక్కన పెట్టేసుకొని కర్రీ అయితే స్టార్ట్ చేయొచ్చు ఇంకా. సో ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము ఒక ప్లేట్లో. మష్రూమ్స్ అయితే తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే బా బాణీలో ఇంకా మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్.
సో చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు అలాగే దీంట్లో బిర్యానీ ఆకండి, అలాగే లవంగాలు, అలాగే చెక్క, అలాగే కొంచెం జీలకర్ర. చక్కగా ఇవి చక్కగా వేయించేసుకుందామండి. సో చూసారు కదండి, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటో ఇంకా కాజు గ్రేవీ అండి యాడ్ చేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు. సో చక్కగా పచ్చి వాసన పోయే వరకు దీన్ని వేయించుకుందామండి. చక్కగా మగ్గిపోతుంది అన్నమాట. చక్కగా పసుపు అండి ఒక టీ స్పూను, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే కారం అండి సరిపడా. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అనమాట. చూసి వేసుకోవాలి. సో చక్కగా దీన్ని వేపుకుంటూనే ఉప్పు కారం కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి చక్కగా ఇలా కలిపేసుకుందామండి. చూసారు కదా, చక్కగా గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, చక్కగా అంతా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ ఇట్లా ఉంచేద్దామండి. చక్కగా అది మగ్గిపోయి చక్కగా ఆయిల్ అంతా పైకి రాగానే ఇంకా మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఆయిల్ పైకి వస్తూ ఉంది ఇలాగా. సో ఇప్పుడు మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకుందామండి దీంట్లో. చూసారు కదా, స్మెల్ అయితే అదిరిపోయిందనమాట, మామూలుగా లేదు. సో సాల్ట్ అయితే ఇప్పుడు చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి, ఎందుకంటే మష్రూమ్స్కి చక్కగా గ్రేవీ పడుతుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది.
వాటర్ యాడ్ చేసుకుందామండి.
ఆగు.
సో అలాగే ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి, కొంచెం అవి ఉడకడానికి సరిపడా అన్నమాట. చక్కగా చూసారు కదా, కొంచెం ఉడకడానికి సరిపడా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇలాగైతే ఉడికిపోతుంది అనమాట. ఒక పది నిమిషాలు మూత పెట్టేసి ఇలా ఉడికించేసుకుందాము. ఇంకా తర్వాత కొత్తిమీర ఇంకా గరం మసాలా కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు ఇలా ఉంచేద్దామండి. మష్రూమ్స్ కర్రీ కొంతమందికి రాదు రాదు అనుకుంటారు, ఇలా చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో అది కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు. చాలా ఇష్టం అండి మష్రూమ్స్ కర్రీ. సో ఇప్పుడైతే ఇంకా వర్షం పడుతుంది కదండి, గాలి వర్షము రావడం వల్ల ఇప్పుడైతే కరెంట్ అయితే పోయింది. ఇంకా మేము ఇలాగే ఫినిష్ అయితే చేయాలన్నమాట. కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఒక టూ మినిట్స్ తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసేస్తాను. అలాగే ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. సో చూసారు కదా, చక్కగా వచ్చిందండి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక టూ త్రీ మినిట్స్ ఇట్లా ఉంచేసుకుంటే రెడీ అయిపోద్ది అనమాట. సో చూసారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, చక్కగా గ్రేవీ గ్రేవీగా రెడీ అయిపోయింది అండి. ఈరోజు వీడియో అయితే ఇది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ అండి. కరెంట్ అయితే ఇంకా రాలేదన్నమాట, అందుకనే ఇలా చేయాల్సి వచ్చింది. సో బాయ్ అండి అందరికీ.